ఇస్త్రీ చేసుకుంటున్నా గైస్. మా మీర్జా ఏమో పొద్దు పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అయిపోయిందంట, కూర్చొని ఆలోచిస్తుంది. నిన్న దీనికి స్నానం చేయించారు, నిన్న మొత్తం నిద్రపోతుంది, ఇవాళ పొద్దున్న నుంచి నిద్రపోతుంది. ఏముందిలే ఇంకా. హలో గైస్, అందరికీ welcome back to my new vlog. ఇవాళ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ అండి. పొద్దున్న చూసినట్లయితే ఇస్త్రీ చేసుకొని స్నానం చేసేసి వసీం అండ్ నేను జాఫర్ చదువుకోవడానికి అంటే ప్రిపరేషన్ ఫర్ ఎగ్జామ్ స్టార్ట్ చేసేసామన్నమాట. అండ్ ఎక్కడున్నామంటే వసీం వాళ్ళ ఇంట్లో, ఆబ్వియస్లీ వాళ్ళ ఇంట్లోనే ప్రిపరేషన్ చేస్తాము. సో నిన్న యాక్చువల్లీ రిజల్ట్స్ వచ్చాయండి, దేవుడి దయ వల్ల అందరు పాస్ అయిపోయారు. సో మా బ్యాచ్ పాస్. సో మంచి మార్క్స్తో అందరం పాస్ అయ్యాం. Good marks, above good marks వచ్చాయి అందరికీ. సో మంచి మార్క్స్తో అందరు పాస్ అయ్యాం. సో అదే సంతోషంలో ఇవాళ మా వసీం పార్టీ ఇస్తున్నాడు అనమాట.
పార్టీ ఏం లేదు, రండి.
అరే బిర్యానీ చేసి పార్టీ ఏం లేదంటున్నావు ఏంట్రా?
సరే రండి.
ఏంటి ఇప్పుడు బిర్యానీనా?
ఎగ్ బిర్యానీ. आओ ठंडा हो जाता है అవే.
సో బిర్యానీ గైస్. సో వసీంకి అయితే సంతోషం ఆగట్లేదు, అందరం మంచి మార్క్స్ పాస్ అయ్యాం కదా.
వహా యహా
And Jafar, what about you?
అరే నాష్టా కర్లేం.
What about you? What happening? OT ఏంటి?
ఓటి పర్లా, కష్టం ఏదో అనుకున్నాను కానీ పర్లా, బాగానే ఉంది సబ్జెక్ట్.
పర్లేదు, టాపర్ గైస్. సో ఇప్పుడైతే ఫస్ట్ యూనిట్ కంప్లీట్ చేస్తాం అండ్ సెకండ్ యూనిట్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇప్పటికే 2 అయింది అండ్ చేయి నొప్పేస్తుంది కూర్చొని కూర్చొని. ఒకసారి లుక్ వేయండి, ఆ ఫోన్లు, బుక్కులు, ఇక్కడ ల్యాప్టాప్, బుక్కులు.
మూలలో కూర్చోడానికి రీజన్ ఏంటో తెలుసా? నిద్ర వస్తే ఈడ కదిలిచ్చేవాడు ఉండడు.
ఎందుకు
ఎంతసేపు నిద్ర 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 నిద్ర.
నిన్నరా రిజల్ట్స్ వచ్చి, ఇట్రా లైట్ పడుతుంది.
నిన్న రాత్రి 8ంటికి పడుకున్నాడు.
నేను ఫోన్ చేస్తే రిజల్ట్స్ వచ్చాయరా, వాడు చూసుకోలేదు, వాడి నేను చూసి
పొద్దున్నే చూసి చెప్తే వచ్చే సరే.
ఎన్ని ఫోన్లు వచ్చినాయి తెలుసా రాత్రి? అందరికి ఫోన్లు చేసుకుంటే వెళ్ళే ఉదయం లేచి.
అంత నిద్రలో ఉన్నాం మరి నువ్వు ఏం చేస్తాం?
అంతే, ఏం చేయలేము.
వైర్లు
చలో.
చలో.
అక్కడ చల్లగా అయిపోతుంది. 100 సార్లు పిలిచా ఇప్పుడు.
చలో.
గైస్, జస్ట్ ఇప్పుడే యూనిట్ 2 కంప్లీట్ చేస్తాం అండ్ యూనిట్ 3 స్టార్ట్ చేయబోతున్నాం. వీడేమో ఫోన్ పట్టుకున్నాడు.
అయిపోయింది 2 యూనిట్లు.
చదువుకోండ్రా అంటే ఫోన్లో పట్టుకున్నాం.
అది బ్రేక్ తీసుకోవాలి మధ్య మధ్యలో, లేకపోతే దెబ్బ తినాల్సి వచ్చింది.
చెప్పరా.
ఏం చెప్పాలరా, 2 నిమిషాలు అలా పెట్టేసి చెప్పరా అంటే.
వాడు చెప్పలేదా?
బ్రేక్ తీసుకోవాలి, బ్రేక్ తీసుకున్నాం.
సో టైం చూడండి, 5:04. ఇంకా స్టార్ట్ చేద్దామా?
రే చెప్పురా రే, స్టార్ట్ చేద్దామా?
అమ్మ ఏదో చేస్తుందండి, అది తినేసి వెళ్దాం.
సో గైస్, ఇందాక నుంచి వీడి దగ్గు తట్టుకోలేకపోతున్నాం. సో యూనిట్ 3 కంప్లీట్ చేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయే టైం వచ్చేసింది. తొందరగా స్టార్ట్ చేసి ఫినిష్ చేద్దాం. సో గైస్, యూనిట్ 3 కూడా కంప్లీట్ చేసేసాం. సో ఇంటికి బయలుదేరుతున్నాం. అండ్ ఇంటికి వెళ్ళి జాఫర్ ఒకసారి రివైజ్ చేసుకోవాలంటే మొత్తం.
అరే అరే ఇప్పటికే ధూళి తీరిపోయిందిరా.
సరేరా, వెళ్తున్నాం, బాయ్.
ముసాఫిరా?
సో గైస్, ఇంటికి వచ్చానమాట. ఇంటికి వచ్చి మమ్మీ వేడి వేడి కాఫీ చేస్తే తాగుతున్నాను. అండ్ అప్డేట్స్ వచ్చేసి మళ్ళీ ఒకసారి revision చేయాలి టైం ఉంటే, లేకపోతే ఇంకా వ్లాగ్ ఎడిట్ చేసి పెట్టేసి ఇంకా నిద్రపోవడమే. రేపు పొద్దున్న మధ్యాహ్నం డిస్క్రిప్టివ్ ఎగ్జామ్, పొద్దున్న ఆబ్జెక్టివ్ ఎగ్జామ్ అనమాట. సో దానికి కొంచెం ఆబ్జెక్టివ్కి ప్రిపేర్ అవ్వడం ఏమి ఉండదు, డైరెక్ట్ వెళ్ళి రాసేయడమే. చదువుకున్న మెటీరియల్స్ ఉన్నాయి కదా, సో ఆ నాలెడ్జ్ బేస్ మీద ఆబ్జెక్టివ్ ఎగ్జామ్స్ పెడతాం, అదే బిట్స్ పెడతాం అనమాట. అండ్ ఇవాళ అయితే 3 యూనిట్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. ఇంకా ఇటు చూస్తే సైట్ రావట్లేదు. అండ్ కాఫీ తాగేసి ఇంకా కాసేపు కిందకి వెళ్ళి మీర్జాతో ఆడుకొని అండ్ పైకి వచ్చేస్తా. మళ్ళీ టైం ఉంటే చదువుకుంటా. గైస్, ఎన్ని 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 కష్టాలు ఒకేసారి వస్తున్నాయంటే చెప్పలేం. చదువుకుందామని కూర్చుంటే బుక్ గుర్తుకొచ్చింది, ఓపెన్ బుక్కి బుక్ మెటీరియల్ చూస్తే ఆ బుక్కే లేదు. కాల్ చేస్తే మా సిఆర్కి ఇవ్వలేదు, మెటీరియల్లో జిరాక్స్ తీపియాలన్నారు. వసీం కూడా అప్పుడే కాల్ చేశాడు, అరే బుక్ ఏంట్రా అని. ఆ మెటీరియల్ ఇప్పుడు 600 పేజెస్ ఉన్నాయి. సో అందులో క్రాప్ చేసి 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 ఒక 150 pages or 200 pages around ఇప్పుడు జిరాక్స్ తీపియాలి. కామెడీ ఏంటంటే సండే వాళ్ళు తొందరగా జిరాక్స్ షాప్ మూసేస్తారు, పరిగెత్తాల్సి వస్తుంది.
వసీం దగ్గరికి వెళ్ళి వసీం నుంచి అండ్ ఇప్పుడు జిరాక్స్ షాప్కి వెళ్ళాలి. సో గైస్, నేను వసీం వెళ్ళామన్నమాట. అండ్ చూడండి మెటీరియల్. ఈ మెటీరియల్ తేయడానికి నానా తంటాలు పడ్డాం. షాప్ క్లోజ్ చేసే టైంకి వెళ్ళి తెచ్చుకున్నాం అనమాట. ఎలాగో అలా తెచ్చుకున్నాం. రేపు ఇవే పెట్టి ఎగ్జామ్స్ రాయాలి. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తాను. ఇప్పుడు revision చేసుకోవాలి. సో రేపు ఇంకో కొత్త వ్లాగ్తో కలుద్దాం. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియోకి. రేపు కలుద్దాం. అందరికీ see you, tata, bye bye.